నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ కానీ లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసాఫ్ కార్గో ఉంది. Packing free. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పనిచేసిన వారు కానీ, అలాగే తాజాగా 2 సంవత్సరాలు పనిచేసిన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే నేను చాలా మందిని అయితే అడగడం జరిగింది. ఇండియాకు వచ్చిన వారిని వాళ్ళను స్వయంగా కలిసి ఒక 20-30 మందిని అయితే నేను కలవడం జరిగింది. ఎందుకంటే కానీ వాళ్ళు కువైట్కు వెళ్లే ముందు మెడికల్ టెస్ట్ చేయించుకొని మేము ఆరోగ్యంగా ఉన్నామని చెప్పేసి కువైట్కు వెళ్ళారు. కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు ఇంకా కువైట్ మాకు వద్దు, 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మీ ఆరోగ్యం ఎలా ఉందని చెప్పేసి వాళ్ళనైతే అడగడం జరిగింది. దానికి సమాధానంగా వారు చూసుకుంటే మేము ఇక్కడ నుంచి ఆరోగ్యంగానే వెళ్ళాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అనేక రోగాలు వచ్చాయని చెప్పి తెలుపుతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే బీపీ షుగర్ అటాక్ అయ్యాయని చెప్పేసి, బీపీ షుగర్ ఇండియాలో ఉన్న కువైట్లో ఉన్న ఎక్కడ ఉన్నా కామన్గా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే శ్వాసకోశ వ్యాధులైతే రావడం జరిగింది. కువైట్లో ఇసుక తుఫాను, దుమ్ము తుఫాన్లు వస్తాయి కాబట్టి ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరికొంతమందికి ఆస్తమా కూడా వచ్చింది, మరికొంతమందికి డస్ట్ అలర్జీ కూడా వచ్చింది. అలాగే మరికొంతమంది మాట్లాడుతూ మా యొక్క కిడ్నీలలో రాళ్ళు పడ్డాయి, మా యొక్క కిడ్నీల పనితీరు మందగించి కొంతమంది డయాలసిస్ కూడా చేయించుకుంటూ ఉన్నారు. అలాగే మరికొంతమంది లివర్ సమస్య ఉంది. అలాగే ప్రాణాలకు ముప్పుగా మారిన గుండె జబ్బులు కూడా కువైట్లో చాలా మంది భారతీయులకు ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా కువైట్కు వెళుతూ ఉన్న భారతీయులు ఇండియా నుంచి వెళ్ళేటప్పుడు సన్నగా ఉంటూ ఉన్నారు, కానీ కువైట్కు వెళ్ళిన తర్వాత అధికంగా బరువు పెరుగుతూ ఉన్నారు, ఒబెసిటీతో బాధపడుతూ ఉన్నారు. దీనివల్ల అనేక రకాల రోగాలు వస్తూ ఉన్నాయి. బీపీ కానీ, షుగర్ కానీ, ఫ్యాటీ లివర్ కానీ, కిడ్నీ సమస్యలు కానీ, గుండె జబ్బులు కానీ అనేక రోగాలు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు, కువైట్లో ఉన్న భారతీయులు, ఎందుకంటే ఇక్కడ మనం మాంసం ఎక్కువగా తింటాం కాబట్టి, నూనె కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మీరు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కువైట్లో పనిచేసిన తర్వాత మీరు కానీ ఆరోగ్యం పైన దృష్టి పెట్టకుంటే 20 సంవత్సరాలు సంపాదించిన డబ్బు సరిపోక మళ్ళా మీరైతే అప్పులు చేయవలసి ఉంటుంది. దీన్ని నేను అనుభవించాను కాబట్టి ఇప్పటికైనా ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం కానీ లేకపోతే డబ్బును దాచుకునేందుకు ప్రయత్నాలు చేయండి. కాబట్టి ఇవన్నీ లేకుండా ముందుగా ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కువైట్లో ఉన్న భారతీయులను మరొక సమస్య కూడా వేధిస్తూ ఉంది. గ్యాస్ ట్రబుల్ ఏదైతే ఉందో ఆ యొక్క గ్యాస్ ట్రబుల్ చాలా మందిని అయితే వేధిస్తూ ఉంది. అలాగే మీరు కువైట్కి వెళ్ళిన తర్వాత ఎటువంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.